పార్లమెంట్ నామినేషన్ల ప్రక్రియలో భాగంగా పలువురు అభ్యర్థులు ఇవాళ నామినేషన్లు దాఖలు చేశారు. తెలంగాణలో నాలుగో విడతలో జరగనున్న లోక్‌సభ ఎన్నికలకు రెండో రోజు నామినేషన్లు వేశారు. వివరాలు చూద్దాం. లోక్‌సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఊపందుకుంది. గుజరాత్లోని గాంధీనగర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా తరపున ఇవాళ గుజరాత్ సీఎం భూపేంద్రభాయ్ పటేల్ నామినేషన్ దాఖలు చేశారు. తెలంగాణలో వివిధ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు తమ మద్దతుదారులతో కలిసి నామినేషన్ పత్రాలను సంబంధిత అధికారులకు అందజేశారు. సికింద్రాబాద్ బీజేపీ లోక్‌సభ అభ్యర్థిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. సికింద్రాబాద్ లోక్‌సభ స్థానానికి బీఆర్ఎస్ తరపున పద్మారావు, స్వతంత్ర అభ్యర్థిగా చాలిక చంద్రశేఖర్, యుగ తులసి పార్టీ తరపున కొలిశెట్టి శివకుమార్, సోషలిస్ట్ పార్టీ తరపు నుంచి సునీతారాణి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. రిటర్నింగ్ అధికారికి వంశీచంద్ రెడ్డి నామినేషన్ పత్రాలు సమర్పించారు. కరీంనగర్ లోక్‌సభ బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయన తరపున కుటుంబ సభ్యులు నామపత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. హైదరాబాద్ లోక్‌సభ ఎంఐఎం అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీ, నాగర్ కర్నూలు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. ఖమ్మం బీజేపీ అభ్యర్థి వినోద్రావు, పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ, బీఆర్ఎస్ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్, భువనగిరి సిపిఎం అభ్యర్థిగా ఎండీ జహంగీర్, బీజేపీ అభ్యర్థిగా బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. నిజామాబాద్ లోక్‌సభ నియోజకవర్గానికి సంబంధించి ఆరుగురు అభ్యర్థులు మొత్తం ఏడు నామినేషన్లు దాఖలు చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ రెండు సెట్ల నామినేషన్లు వేశారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి M C P I U party B L F front ఆధ్వర్యంలో వనం సుధాకర్, బీఆర్ఎస్ అభ్యర్థిగా Kasani Gnaneshwar, Indian National League party అభ్యర్థిగా మహమ్మద్ చాంద్ పాషా నామినేషన్ వేశారు. Bureau report, Doordarshan news.